అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలను ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలను ఇవ్వడంలో ప్రభుత్వం మనకు తొలి విడత కింద 7,000 రూపాయలు ఇవ్వడానికి ఆదేశాలు జారీ చేసింది. మరి 7,000 రూపాయలు ఇక జమ అవుతాయనుకున్నటువంటి నేపథ్యంలో 7,000 రూపాయలను ప్రభుత్వం వాయిదా వేయడం అయితే జరిగింది. మరి 7,000 రూపాయలను గత 2 నెలల నుంచి కూడా వాయిదా వేస్తూ వస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎందుకు వాయిదా వేస్తున్నారు, తిరిగి ఎప్పుడు వేస్తారు అని చెప్పేసి క్లారిటీ లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు తాజాగా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఎటువంటి వాయిదాలు లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బుల విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా మనకు తొలి విడత నిధులకు ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఈ తొలి విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 7,000 రూపాయల విడుదలలో భాగంగా రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేయకపోతే ఈ డబ్బులు రావు, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు చాలామంది రైతులు ఇంకా కొన్ని పనులు అయితే చేసుకోలేదు. అవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలను మనం ఇక్కడ క్లారిటీగా చూసినట్లయితే, ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా చాలామంది రైతులైతే ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, ఆమోదం కూడా తెలిపిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి గతంలో చెప్పింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులనమాట. మరి ఎవరైతే ఎక్కువగా భూమి కలిగి ఉండి, అంటే మెట్ట మాగాన్ని కలిపి 13 ఎకరాల పైన ఇట్లా ఉన్న వాళ్ళు, అంటే 5 ఎకరాలు దాటితే మళ్ళీ వాళ్ళు అర్హులైతే కాదనమాట. మరి ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా బాగా స్పష్టం చేయడం జరిగింది. మరి ఇట్లా ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరొకసారి గుర్తు చేసింది రైతులందరికీ కూడా. చాలామంది ఇంకా కొన్ని కొన్ని పనులు చేసుకోకపోవడం వల్ల ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందే అవకాశం లేదు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొస్తూ దాని ప్రకారం రైతులను అలర్ట్ చేస్తుంది. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటేనే డబ్బులు వస్తాయని. మరి రైతులు ముఖ్యంగా ఈ 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఈ 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని ఈ 6 దశల ధృవీకరణ కనుక ఫెయిల్ అయిందంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని మనం డబ్బులు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి ఈ విధంగా ఉన్నటువంటి వారు రైతులు అర్హులు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేయాలి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీని మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చేయొచ్చు, లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి చేయొచ్చు, లేదా మనకు సిఎస్సి సెంటర్కి వెళ్ళైనా కూడా చేయొచ్చు. మరి మీరు రైతులు ఏం చేయాలంటే ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని ఫోన్ నెంబర్ ఉంటే చాలు, అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు ఇంట్లో కూర్చుంటేనే మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని చెప్పి ఉంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. ఒకవేళ ఆల్రెడీ మీరు ఈకేవైసీ కనుక చేసుకుని ఉంటే మీకు ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని చూపిస్తుంది, లేదంటే ఈకేవైసీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి కూడా వస్తుంది. ఇట్లా వస్తుందన్నమాట. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మనకు ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఖచ్చితంగా మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి, లేదు ఏ బ్యాంక్ అకౌంట్ గతంలో ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వచ్చింది, ఆ బ్యాంక్ అకౌంట్ని పక్కన పెట్టేసి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి ఈ అకౌంట్కి మాకు ఎన్పిసిఐ లింక్ కావాలంటే అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే మనకి ఎన్పిసిఐకి సంబంధించిన ఆప్షన్ కూడా ఉంటుంది. అందులో అక్కడ ఎన్పిసిఐకి టిక్ కనుక పెడితే మీకు ఎన్పిసిఐ అకౌంట్తో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా అయిపోతుంది అనమాట. మరి ఇట్లా కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఎవ్వరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మరి ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఎన్పిసిఐ లింక్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ రెండు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇవి రెండు అయిపోయిన తర్వాత మరి గతంలో కూడా చాలామంది ఈకేవైసీ చేసుకునేసాం, మేము ఎన్పిసిఐ లింక్ చేసుకునేసాం, మాకు డబ్బులు వస్తాయి కదా అని అనుకుంటూ ఉన్నారు. మీరు ఇట్లా చేసుకున్నా కానీ మీకు డబ్బులు పడే అవకాశం లేదు కొంతమంది రైతులకు. ఎందుకంటే బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటుంది. మరి బ్యాంక్ అకౌంట్ నేను చెప్పినట్లుగా ఆ బ్యాంక్ అకౌంట్ సమస్య ఏదైనా ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ బ్యాంక్ ఖాతానే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విధంగా చేయండి. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు రైతులకు ఈ యొక్క PM Kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అంటే తొలి విడత అంటే ఇప్పుడు 20 విడత డబ్బులు రావాలి. మరి 20 విడత 2000 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. 20 విడత 2000 రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 20 విడత 2000 రూపాయలను తీసుకుని దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈ 20 విడత 2000 రూపాయలు రావాలన్నా కూడా మీరు ఈకేవైసీ చేయాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మనకు గత 5-6 నెలల నుంచి చెప్తూ ఉన్నాను, మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మరి ఇట్లా ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా, ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీరు చేయాల్సినటువంటి పనులన్నీ ఇవన్నమాట. మీరు ఖచ్చితంగా ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. అలాగే మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సిన మరొక పని, మీరు ప్రతి రైతు కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి. అన్నదాత సుఖీభవ లిస్ట్లోనే చెక్ చేసుకోండి, అలాగే పిఎం కిసాన్ లిస్ట్లోనే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మొత్తానికి మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరొక 4-5 రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి.